బండి బిల్ కట్టినా చెప్పండి.
ఎక్కువేనండి, ఎక్కువ సంవత్సరాలే.
ఈ వరి ఎంతసేపు పడుతుంది పెరగడానికి?
6 నెలలు.
6 నెలలు పడుతుంది.
6 నెలలకి ధాన్యం వస్తాయి.
ఈ 6 నెలల్లో ఏమేం చేస్తారు?
మామ ఇదే వ్యవసాయం పని, ఈ పనే. కోత కోస్తాము, ఉడుకుడుతాము, గడ్డి బయటికి పాడేస్తాము.
ధన్యవాదాలమ్మా. ఇంకా మేము వెళ్ళొస్తాం.
ఎరువులేసి పండిస్తున్నారు?
ఆవుల తాలూకా పశువుల తాలూకా పేడలు వేసి ఆ తర్వాత గొర్రెలు మంద పెడతాం, పొలంలో మందలు పెడతాం.
మీరు ఇక్కడ పంట పండిస్తారు కదా, అది ఎక్కడ అమ్ముతారు?
ఇంటి దగ్గర సాగులు వస్తారు, కాకినాడ నుంచి వస్తారు సాగుకూరలు. వాళ్ళ సగం అమ్ముతాం, సగం మనం.
మీకు ఇప్పుడు అమ్మినందుకు సరైన డబ్బులు వచ్చి మీరు 3 పూట్ల తినగలుగుతున్నారా?
మరి అందుబాటులో రేట్లు లేవని చెప్తాను కదా, మనకు రైతుకి అందుబాటులో మాకు రాలేదు, సరైన ధర లేదు, మాకు గిట్టుబాటు లేదు. గిట్టుబాటు లేకపోయినా సరే వ్యవసాయం చేయవలసి వస్తుంది.
మీరు ఎందుకు ఇక్కడ పంట పండిస్తున్నారు?
మరి రైతులు కదమ్మా, రైతు అనేవాడు పండిస్తాం. సరైన ధర రాకపోయినా సరే రైతు పండించే పంట 10 మందికి ఉపయోగపడుతుంది. 10 మంది కూడా రైతు లేకపోతే తిండి ఎలాగ వస్తుంది? గిట్టినా గిట్టబడి రైతు చేయాలి. అది
పంట పండించడంలో సంతోషం ఇంకా ఆనందం వస్తున్నదా?
వస్తుందన్న. ఎందుకంటే రైతు పండించే పంట 10 మంది అన్నం తింటున్నారు. అది ఎవరు పండిస్తానంటే ఒక రైతు పండిస్తాను అంటున్నారు. ఒక రైతు పండిస్తే కదా 10 మంది తింటారు.
ఆ! ఆ!
ఆ యొక్క ఆనందం మాకు కావాలి.
ఆ!
సరైన ధర లేకపోయినా రైతు తప్పు పరిస్థితి కాబట్టి పనిచేసి పండించి 10 మందికి పెడుతున్నాం.
ఆ!
అది
మరి మీరు ఈ లైట్ రైతు ఇవన్నీ పండించడానికి కెమికల్ మెథడ్స్ ఏమైనా వాడతారా?
లేదు.
ఏం వాడరా?
ఆవులు పేడలు
వాడలేదంటారా? అంటే చాలా మంచి క్వాలిటీ రైస్ వస్తుందా?
గత్త
ఆ!
మరి గొర్రెల మంద పెడతాం.
హ్మ్.
అందరికీ నమస్కారం. నా పేరు స్ఫూర్తి. అండ్ ఈరోజు మా ఇంటెల్లి స్కూల్ మమ్మల్ని ఇక్కడ పొలానికి పట్టుకొచ్చారు. ఈ పొలాల్లో మేము ఫస్ట్ దిగినప్పుడు కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే అండ్ భయంగా ఉంది. కానీ కొంతసేపు అయిన తర్వాత మాకు కూడా హ్యాపీనెస్ వచ్చింది. ఎందుకంటే మేము తినే రైస్ గట్రా ఈ పొలాల నుంచి ఇక్కడ పట్టుకొచ్చినప్పుడు ఫస్ట్ మాకు కొంచెం కష్టంగా ఉంది, భయంగా కూడా ఉంది. కానీ కొంతసేపు అయిన తర్వాత మాకే ఆ సంతోషం కలిగింది. ఎందుకంటే ఈ పొలాలు ఇవన్నీ ఈ పొలాల నుంచే మాకు కూడా ఈ ఫుడ్ గట్రా ఇస్తారు. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు మాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది.
అందుకని మనం ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే పొలాల నుంచే మనకి రైస్ అవన్నీ ఇస్తారు. అందుకని మనం ఈరోజు తినే ఫుడ్ అంతా ఈ పొలాల వల్లే వస్తుంది. అందుకని పొలాల తాలూకా ఇంపార్టెన్స్ మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సార్ అయిపోయింది సార్.
మేము ఇక్కడ ఒక రైస్ ఫామ్ కి వచ్చాము. రైస్ ఫామ్ లో ఇక్కడ మేము గమనించింది ఏంటంటే ఇక్కడ మొత్తం వరి పండిస్తున్నారు. వరి పండించినప్పుడు ఈ రెండు రెండు నాట్లు తీసుకొని నాటుతారు. రెండు రెండు నాట్లతో. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా మంది రైతుల్ని చూసాము. వాళ్ళ గురించి అడిగి, వాళ్ళు ఈ వాళ్ళకి ఈ వరి పంట గురించి అడిగితే ఈ వరి పంట ఈ స్థాయికి రావడానికి ఒక నెల పట్టింది అని చెప్పారు. కానీ ఈ వరి మొత్తం ఇంకా బాగా పెరగడానికి ఈ
భూమికి నమస్కారం చేయండి.
స్మైల్. ఏయ్ సార్ చెప్పేది చేయండి.
పెట్టారా? భూమికి నమస్కారం పెట్టి ఫోటోలు తీసుకున్నారు కదా, ఆ కట్టలన్నీ మీ వెనకాతలు పెట్టేసేయండి. ఆ కట్టలన్నీ వెనకాతలు పెట్టేసేయండి. ఇప్పిన కట్ట ఒకటి ఇచ్చాను ఎవరికో, ఇప్పిన కట్ట ఒకటి ఇచ్చాను. అది అందరికీ సగం సగం ఇవ్వండి. ఇదిగోమ్మా, ఆ కట్టలను పాడు చేయకండి. ఇదిగో పట్టుకోరా తల్లి, ఆ కట్టలు పాడు చేయకండి.
పెట్టండి మేడం మధ్యలో.
ఇలా చూసారా, ఇలా రెండేసి కుదుళ్ళు తీసుకొని
ఏయ్
ఇలా చూడండి, ఇలా తీసుకొని అంతొద్దు, రెండేసి తీసుకోండి. ఇది ఇలా పట్టుకొని రెండు పెట్టాలి, ఓకేనా? ఓకే చూడండి అమ్మ, అంతా అలా పెడుతున్నారు కదా, ఇలా చూసుకోండి. పెట్టావా? గుడ్ గర్ల్. ఇదిగో
సరే పిలిచేస్తాం ఇప్పుడు. ఇట్లా ఇట్లా ఇట్లా. హలో అలా అనుకుని.
అలాగే ఉండండి, ఒక చేతితో పట్టుకొని ఉండండి. నేను పైకి లేక చెప్తాను, అప్పుడు ఎదురు కరెక్ట్గా ఒక.
సరే మెల్లిగా.
ఓకే, ఈరోజు ఏదైతే వ్యవసాయ రంగం ఉందో, ఏదైతే ఆర్గానిక్ వ్యవసాయం ఉందో, అది దాని మీద విద్యార్థులకు అందరికీ అవగాహన కలిగించాలి అన్నది మన ఆలోచన. ఈ దృష్టితోనే విద్యార్థులను తీసుకుని వెళ్ళి పెద్దిపాలెం గ్రామంలో నాట్లేయించడం జరిగింది. ఈ నాట్లేస్తున్నప్పుడు వాళ్ళు రైతులతో మాట్లాడి రైతుల కష్ట సుఖాలు తెలుసుకోవడం, అంతేకాకుండా పంటల్ని ఎలా పండించాలన్న తెలుసుకోవడం, తినే తిండిని ఎలా కాపాడుకోవాలి, మనం తినే తిండి కోసం రైతు ఆరుగాలం ఏ విధంగా కష్టపడుతున్నాడు అన్నది ఈరోజు విద్యార్థులందరూ తెలుసుకున్నారు. చాలా ఆనందదాయకం. ప్రతి విద్యార్థికి వ్యవసాయం పట్ల ప్రేమ కలిగేలా చూడాల్సిన అవసరం మొత్తం వ్యవస్థ మీద ఉంది. ఇందుకు మనమంతా కూడా భాగస్వాములు అవుతాం అన్నది నా కోరిక.